Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న లైశెట్టి హరికృష్ణతో ముఖాముఖి.
Welcome to N S T V. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించి ఇంజనీరింగ్ లో గ్రాడ్యుయేట్ చేసి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసి ఒక ప్రముఖ పత్రికలో పనిచేసి తనదైన శైలిలో ముద్ర వేసుకొని అటు అడ్వకేట్ గా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఇప్పుడు ఎమ్మెల్సీ బరిలో ఉన్నటువంటి అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థి లైశెట్టి హరికృష్ణ గారు మనతో ఉన్నారు. వారితో కాసేపు వారి ఆలోచనలు పంచుకుందాం. నమస్తే హరికృష్ణ గారు.
నమస్తే.
నమస్తే హరికృష్ణ గారు, మీరు ఒక ప్రముఖ పత్రికలో జర్నలిస్ట్ గా పనిచేశారు, అడ్వకేట్ గా కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. అటువంటి మీకు ఈ ఎమ్మెల్సీ బరిలో నిలవాలి అనే ఆలోచన ఎలా మొదలైంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెరిగిన నేపథ్యం అనేది నేను చెప్పాలి. నేను పనిచేసిన నేపథ్యం అనేది నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత నేను ఎదుర్కొన్న సమస్యల్ని పరిష్కరించుకోవడానికి, అదేవిధంగా నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశాను. ఆ క్రమంలో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దాను. నాలాంటి కష్టాలు పడుతున్న విద్యార్థులకు కూడా విద్యా బుద్ధులు నేర్పగలిగాను. దాని తర్వాత నాకేమనిపించిందంటే, ఒక విద్యార్థి ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉంటే ఒక తరగతి గదిలో ఉన్న విద్యార్థులనే మార్చచ్చు. బట్ నేను ఇంకా ఈ మార్పుని ఇంకా ఎక్కువ పరిమాణంలో తీసుకెళ్ళాలి అంటే ఇంకొక ఫీల్డ్ అవసరం అని నాకు అనిపించింది. నా ఆలోచనలకు అనుగుణంగా జర్నలిజం అనేది ఒక చుక్కానే లాగా అనిపించింది. ఆ నేపథ్యంలో నేను జర్నలిజంలో పనిచేశాను. ఆ విధంగా కథనాలు కూడా రాశాను. ప్రధానంగా చూసుకుంటే కరీంనగర్ సంబంధించి డంపింగ్ యార్డ్ సమస్య కానీ, దానివల్ల ఎంతో మంది ఆ పరిసర ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి పలు కథనాలు రాశాను, అధికారుల దృష్టికి తీసుకెళ్లాను. అదేవిధంగా ప్రస్తుతం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నేపథ్యంలో అని కాకు కాకుండా జనరల్గా చెప్పాలని విద్యారంగం పైన నాకున్న మక్కువతోటి సాధారణ యూనివర్సిటీలో ఉన్న సమస్యలను వెలికి తీసే ప్రయత్నం చేశాను. అక్కడున్న విద్యార్థి నాయకులతో కానివ్వండి, ఉపాధ్యాయులతో, ఆచార్యులతో కానివ్వండి, వాళ్ళతోటి మాట్లాడాను. వాళ్ళ వాళ్ళకున్న సమస్యలను ఆకలింపు చేసుకునే ప్రయత్నం చేశాను. ఆ విధంగా నా వరకు నా ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉంటాను. విద్యారంగం పైన నాకు ఆల్రెడీ మక్కువ ఉంది. ఈ రోజు నేను ఇవాళ ఎన్నికల్లో నిలుచున్నాను, నా వాణిని ఇంతే సమర్థవంతంగా వినిపిస్తున్నాను అంటే కారణం నేను చదువుకున్న చదువే. ఆ చదువే నన్ను ఇవాళ నిల్చు నిల్చుండబెట్టింది. ఇలా ఇవాళ పట్టభద్రుల గొంతుగా నిలిచే అవకాశాలు కాదు. అలాంటి చదువుకు నేను ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి ఒక ఆశా కిరణంగా నాకు కనిపించినాయి. ఈ ఈ సందర్భంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన అనుభవాలు కానివ్వండి, జర్నలిస్ట్ గా పనిచేసిన అనుభవాలు కానివ్వండి, న్యాయవాదిగా ప్రస్తుతం కొనసాగుతున్న అనుభవాలు కానివ్వండి, వారి సమస్యలను పరిష్కరించే క్రమంలో ఈ అనుభవాలు నాకు బలంగా ఉపయోగపడతాయి. వారి సమస్యల్ని ఇంకా బెటర్ గా నేను ఆకలింపు చేసుకొని పరిష్కరిస్తాను. పరిష్కర్ పరిష్కరించేలా ప్రోత్సాహ ప్రోత్సాహ పరిష్కరించేలా నేను పనిచేస్తాను. ఆ విధంగా నేను సమస్యల్ని పరిష్కరించేలాగా అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ సమర్థవంతంగా తీసుకెళ్ళగలని నేను నమ్ముతున్నాను.
మరియు గ్రాడ్యుయేట్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై మీకున్న అవగాహన ఏమిటి?
నేను చెప్పడానికి అయితే ఎక్కువ ప్రధానంగా తీసుకుంటా గ్రాడ్యుయేట్స్ అని అంటున్నారు, నిరుద్యోగులు. జనరల్గా ఇప్పుడున్న విద్యా విధానం, విద్యారంగం పరిస్థితి ఎలా ఉందంటే ఉన్నత విద్యా సంస్థ, అది బీటెక్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఏ విద్యా విధానం తీసుకున్నా కానీ నిరుద్యోగులను ఉత్పత్తి చేసే కర్మాగారాలుగా మారాలి. ఈ దీనిపైన బ్లేమ్ అనేది ఏ ఒక్కరికి ఆపాదించాల్సిన అవసరం లేదు. ఇది సమిష్టి బాధ్యత. ఎందుకంటే ఒక విద్యార్థి తన డిగ్రీని కంప్లీట్ చేసుకొని ఒక విద్యా అవకాశం, ఉద్యోగ అవకాశం ఉంది బయటకు వెళ్ళినప్పుడు ఆ ఉద్యోగానికి కావాల్సిన నైపుణ్యాలతో బయటకు వెళ్ళి ఒక ఉద్యోగాన్ని సంపాదించినప్పుడు అదొక తాను అభ్యసించిన విద్య ఉపయోగ ఉపయోగపడినట్టుగా భావించాల్సిన అవసరం. అయితే ఇక్కడ గ్రాడ్యుయేట్లు కానీ నిరుద్యోగులు కానీ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత వెంటనే నిరుద్యోగులుగా మారారు. ఆ నిరుద్యోగులకు అవకాశాలు అందరూ ఒకే ధోరణిలో, ఒకే ఒకే ఉద్యోగ అవకాశము, ఒకే కోర్సు అనే మూస ధోరణిలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిపైన రీసెర్చ్ జరుగుతుంది. పిల్లల తల్లిదండ్రులలో కూడా అవగాహన పెరగాలి. ఒక ఇంజనీరింగ్ విద్యనే కాదు, ఒక డాక్టర్ విద్యనే కాదు, ఒక జర్నలిజం కానివ్వండి, ఒక లా కానివ్వండి, లేదంటే ఇంకా వివిధ రంగాల వైపు తల్లిదండ్రులతో పాటు పిల్లల అభిరుచి పెరగాలి. అలా పెరగడం ద్వారా ఈ నిరుద్యోగం అనేది రూపుమాప. సో ఇక్కడ మళ్ళీ మళ్ళీ స్టిక్ టు the topic, గ్రాడ్యుయేట్లు నిరుద్యోగులు వీళ్ళు రెండు వేరు వేరు కాదు, రెండు కలిసి చూడాల్సిన అవసరం. అండ్ మీరు అనుకున్నట్టుగా నిరుద్యోగం అని అంటే జస్ట్ పని క్వాలిఫికేషన్ నుండి పని చేయకపోవడం కూడా నిరుద్యోగం కాదు. ప్రస్తుతం తెలంగాణలో కానివ్వండి, ఇక్కడ నేను పోటీ చేసిన కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నియోజకవర్గంలో అంటే ఎక్కడైనా పరిస్థితి ఎలా ఉందంటే బీటెక్ పనిచేసిన వాళ్ళు బీటెక్ కోర్సుకు తగ్గట్టు కాకుండా వాళ్ళ జీవనోపాధిని వేరే రంగంలో పొందుతారు. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉద్యోగం పొందకపోవడం కూడా నిరుద్యోగమే, వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ వేతనం పొందకపోవడం కూడా నిరుద్యోగమే. అలాంటి నిరుద్యోగ వ్యవస్థను రూపుమాపడానికి ఇవాళ విద్యా సంస్థలు, ఉన్నత విద్యా సంస్థల్ని పరిశ్రమలతోటి అనుసంధానం చేయాల్సిన అవసరం. తద్వారా ఒక ఎడ్యుకేషన్ అయినా వాళ్ళకి కావాల్సిన లైఫ్ స్కిల్స్ కానివ్వండి, అన్ని రకాల స్కిల్స్.
వాళ్ళు పొందగలుగుతారని నేను ప్రగాఢ విశ్వాసం తెలియజేస్తాను.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్సీ బరిలో ఉన్నటువంటి హేమా హేమీలు వారి ప్రచారాన్ని తీవ్రస్తున్నారు. మీకు వారితో పోటీ చేసి గెలుస్తారనే ధీమా మీకుందా?
ఇక్కడ మీరు చెప్పిన మీరు అడిగిన ప్రశ్నకే నేను సమాధానం ఏంటంటే, హేమాహేమి ముందున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ నా ప్రచారకులు ఎవరంటే పట్టభద్రులు. వారి సమస్యలే నా ప్రచారం. నేను ఇవాళ మాట్లాడుతున్న ప్రతి మాట ఎక్కడనో చూసి మాట్లాడుతున్నాను, స్వయంగా నేను అనుభవించాను. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా, ఒక అడ్వకేట్గా, ఒక జర్నలిస్ట్గా, ఒక గ్రాడ్యుయేట్గా నేను ఎదుర్కొన్న సమస్యల్ని నేను కళ్ళారా చూసి వీటికి ఏ విధంగా పరిష్కారం చూపెడితే బాగుంటుంది అనే ఆలోచన దృక్పథంతో నేను ఇవాళ ముందుకు వచ్చాను. నా ప్రచారాస్త్రం కంప్లీట్గా పట్టభద్రులు. వారి సమస్యల్ని రిప్రజెంట్ చేసే ఒక వ్యక్తిగా నన్ను వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది కంప్లీట్గా వాళ్ళ చేతుల్లో. నేనేమంటున్నా అంటే, ఎస్, నాకున్న క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ సమస్యలు తెలిసిన వ్యక్తిగా నేను హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఎఫిషియెంట్ గా పరిష్కరి పరిష్కరించేలాగా ప్రయత్నం చేయగలనని నేను నమ్ముతున్నాను. ఆ విధంగా పట్టభద్రులు ప్రతి పట్టభద్రుల మిత్రునికి ఆ విధంగా అప్పీల్ చేస్తాను.
ప్రస్తుతం మీరు ప్రచారంలో భాగంగా పట్టభద్రులతో ఏ విధంగా అప్రోచ్ అవుతున్నారు? మీ పట్ల వారి స్పందన ఏ విధంగా ఉంది?
ప్రచారంలో భాగంగా ప్రతి పట్టభద్రులకి, అంటే మా పట్టభద్రుల మిత్రులకి, ఇది అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, అడ్వకేట్లు కానివ్వండి, ఇతర రంగాల వారు ఎవరైనా కానివ్వండి, గ్రాడ్యుయేట్ సోదరులు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను పర్సనల్గా కలుస్తా ఉన్నాను. వాళ్ళ సమస్యలను వినిపించే గొంతుకగా నన్ను కనపరచమని అభ్యర్థిస్తా ఉన్నాను. ఈ ఎన్ఎస్టీవీ వేదిక కూడా, ఈ ఎన్ఎస్టీవీ వ్యూవర్స్ అందరికీ కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. మీ ప్రశ్నలకు ఒక గొంతుగా, మీ సమస్యలకు ఒక గళంగా మారగలిగే శక్తి నాకుందని నేను నమ్ముతున్నాను. వాటిని మీ సమస్యలను పరిష్కరించే క్రమంలో నేను ఆఖరి వరకు పోరాడతానని నమ్మిస్తా ఉన్నాను. ఈ ఈ సందర్భంగా వారందరికీ నేను అప్పీల్ చేస్తా ఉన్నది ఏంటంటే, ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు యాక్టివ్గా పోలింగ్ లో పాల్గొనండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి, నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి అని నేను కోరుతా ఉన్నాను.
ముఖ్యంగా మీ యొక్క మేనిఫెస్టో ఏంటి? మీరు విజయం సాధిస్తే చేయబోయే పనులేంటి?
రేపు అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి శుక్రవారం రోజు మా మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాం. అంతకంటే ముందు మీ ఎన్ఎస్టీవీ వేదికగా నేను ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ క్యాండిడేట్గా మా పట్టభద్రుల మిత్రులకి మేనిఫెస్టో ప్రకటించాలనుకున్నా. అందులో భాగంగా గ్రాడ్యుయేట్స్ ప్రధానంగా విద్యారంగం విద్యారంగం అనేది ఒక్కటి కరెక్ట్గా ఉంటే మిగతా ఆటోమేటిక్గా అన్ని రంగాల వాళ్ళు సెటిల్ అయిపోతారని నా ప్రధాన ఉద్దేశం. అందులో భాగంగా నైపుణ్యాభివృద్ధితో పాటు విద్య అందించాలనే లక్ష్యంతో నా నియోజకవర్గంలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలను ఉన్నత పరిశ్రమలతోటి అనుసంధానించేలాగా ప్రయత్నం చేయడం ఒక విషయం. రెండవది నిరుద్యోగం. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన అభ్యర్థి తన తను ఉద్యోగం సంపాదించే క్రమంలో చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ఆర్థికంగా ప్రోత్సాహం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పట్టణాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం వచ్చే వరకు ఇబ్బంది పడి ఉద్యోగం సాధించే వరకు కూడా అతనికి ఆర్థిక స్వావలంబన కానివ్వండి, ఒకవేళ కాంపిటేటివ్ సైడ్ అయితే వాళ్ళు ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడానికి కానివ్వండి, లేదంటే వాళ్ళు ఇంకేదైనా రంగంలో ఉద్యోగం నేర్చుకోవడానికి వెచ్చించే సమయం కానివ్వండి, వనరులు కానివ్వండి, ధనం కానివ్వండి, వీటిని ప్రొక్యూర్ చేసే విధంగా అంటే వాళ్ళకి కల్పించే విధంగా నిరుద్యోగ భృతి అమలు గురించి కూడా గ్రాడ్యుయేట్స్. రెండోది ఏంటంటే అన్న జర్నలిస్ట్ మీరు మీరు ఉన్నారు. వార్తా సేకరణ క్రమంలో మీ కుటుంబాలను సైతం పక్కన పెట్టి వార్తే ధ్యేయంగా సమాజాన్ని తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అలాంటిది వల్ల వాళ్ళ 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 ఇళ్ల స్థలాలు కానివ్వండి, వాళ్ళ పిల్లలకు ఉచిత విద్య కానివ్వండి, అదేవిధంగా ఇన్సూరెన్స్, ఇవాళ వాళ్ళకి గౌరవ వేతనం ఉంటుంది, అదేదో నామమాత్రం. అలా కాకుండా వాళ్ళకు ఆ గౌరవ వేతనం పెంపు దిశ ఓన్లీ సంస్థ నుంచి వచ్చేదే కాకుండా ప్రభుత్వం తరఫున కూడా గౌరవ వేతనం అందించేలాగా, అదేవిధంగా వారికి పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే దిశగా వారి గురించి నేను పోరాటం చేస్తాను జర్నలిస్ట్. అదేవిధంగా అడ్వకేట్ మిత్రులు, న్యాయం గురించి పోరాడే న్యాయవాదులకి వాళ్ళ రక్షణ లేకుండా వాళ్ళ వాళ్ళ గురించి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అమలయ్యేలాగా, అదేవిధంగా junior stipend, junior advocate junior stipend junior అడ్వకేట్లకు stipend అందించి వాళ్ళ వాళ్ళను వృత్తిలో నిలదొక్కునేంత వరకు ప్రోత్సహించేలాగా, అదేవిధంగా అడ్వకేట్ మిత్రులు కూడా వాళ్ళ ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇన్సూరెన్స్ పరిమితిగా పరిమితి పెంపు కానివ్వండి, ఇలాంటి సమస్యలతోటి పోరాడుతూ ఉన్నారు. వారి గొంతుకగా వారి సమస్యల్ని పరిష్కరించే దిశగా నేను పోరాడతాను. ఆ దిశగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులు కానివ్వండి, ప్రైవేట్ టీచర్లు కానివ్వండి, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానివ్వండి, విద్యారంగంలో ఉన్న ఉపాధ్యాయులు కానివ్వండి, ఆచార్యులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి వాళ్ళ ఉద్యోగ భద్రత అనేది లేదు. సడన్ ఇయర్ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఒకవేళ వాళ్ళని ఉద్యోగం నుంచి తీసివేస్తే వాళ్ళు ఉద్యోగం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈఎస్ఐ సామాజిక సేవా పథకాలు, సామాజిక సంక్షేమ పథకాలు వాళ్ళకు అందాల్సిన అవసరం. ఒకసారి వాళ్ళు సర్వీస్ నుంచి వెళ్ళి, అంటే ఆ ఉద్యోగం నుంచి బయటకు వెళ్తే వాళ్ళకి ఎటువంటి పెన్షన్ పెన్షన్ వదిలిపెట్టారు, ఒక నికర ఆదాయం వచ్చే వనరులు లేకుండా పోతుంది. ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత, అదేవిధంగా సామాజిక పథకాల అమలు గురించి కేటా వారికి సమయం కేటాయిస్తూ వాళ్ళ పోరాటానికి కృషి చేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న విద్యా సంస్థ ఏవైతున్నాయో వాటిలో సిబ్బంది కొరత ఉంది. సో ఇక్కడ ఉన్న ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని రిక్రూట్మెంట్ ద్వారా నియమించి వారి వారి జీవిత జీవితాన్ని మెరుగు జీవితాలను మెరుగుపరచడం లక్ష్యంగా, అదేవిధంగా విద్యారంగ సమూల మార్పుకు కృషి చేయడానికి నేను పోరాటం చేస్తాను. అందులో భాగంగా వచ్చే ప్రతి ఒక్క పట్టభద్ర మిత్రుడిని, ప్రతి అధికారిని, ప్రతి నాయకుడిని కలుపుకొని పోయే విధంగా నేను కృషి చేస్తాను. ఈ వేదికగా నేను ఈ మేనిఫెస్టో చెప్పదలుచుకున్నాను.
చివరిగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈ సందర్భంగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గాల నియోజకవర్గ మిత్రులందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా. ఫిబ్రవరి ఇరవై ఏడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు నాడు మార్పు శ్రీకారం చుట్టాలని వారికి పిలుపునిస్తున్నా. ఈ సందర్భంగా వారి సమస్యల్ని బలంగా వినిపించే గొంతుగా ప్రశ్నించే గలం లైశెట్టి హరికృష్ణ సీరియల్ నెంబర్ ఫిఫ్టీ టూకి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఒక ఇది ఒక ఎలక్షన్ తో ముడిపడిన అంశమే కాదు, వారి సమస్యల్ని పరిష్కరించే దిశగా ఎలక్షన్ తర్వాత నేను గెలిచినా గెలవకపోయినా వారి ప్రశ్ వారి సమస్యల్ని, వారి మద్దతుని నేను కోరుకుంటాను. ఆ సంద ఈ సందర్భంగా వారికి నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను, వారి అభివృద్ధికి కృషి చేస్తానని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. నా గళాన్ని, నా బలాన్ని, నా పట్టభద్ర మిత్రులని అడ్రస్ చేసే అవకాశం కల్పించిన ఎన్ఎస్టీవీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. నాకు సహకరించిన మిత్రులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ పట్టభద్రుల ఓటుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతాను.
స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీ బరిలో ఉన్నటువంటి లైశెట్టి హరికృష్ణ గారి ఆలోచన విధానం, వారి విలువైన సమయాన్ని మన ఎన్ఎస్టీవీకి ఇచ్చినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.